రెండు నెలల్లో ములుముడి తాటిపర్తి రోడ్డు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని సౌత్ మోపూరు సెంటర్లో ఐదు కోట్ల నిధులతో ములుముడి తాటిపర్తి రోడ్డుకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోడ్డు కోసం ముఖ్యమంత్రితో మాట్లాడి ఐదు కోట్లు నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున నరసింహస్వామి పాదాల చెంత దేవరపాలెం గ్రామం నుంచి నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ప్రతి గ్రామంలో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒకే నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం అంటే ఆషామాషీ కాదని, నన్ను ఓడించేందుకు నా ప్రత్యర్థులందరూ ఒక్కటై కోట్లు కుమ్మరించిన నెల్లూరు రూరల్ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు.
జరుగుతుంది. కాంట్రాక్టర్ కూడా ఒక మంచి అనుభవమైన కాంట్రాక్టర్. ఈ యొక్క నెల్లూరు దగ్గర నుంచి గొల్లకందుకూరు దాకా మూడు రోడ్ల కోసం గత ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తే రెండు రోడ్లు శాంక్షన్ అని నేనే వాటిని పూర్తి చేసి అందించాం. కానీ ఈ దేవరపాలెం కందమూరు రోడ్డు నిర్మాణం శాంక్షన్ కాల. ఆ తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత శాంక్షన్ అయినా కూడా ఈ రోడ్లు ప్రారంభం కాని పరిస్థితి. ఎందుకంటే నిధులు లేవు, కాంట్రాక్టర్లు పనులు చేస్తే డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చే దిక్కు లేదు, కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క అధ్వానమైన రోడ్డు, ఈ పక్క గ్రామాలు అనేక గ్రామాలకి ఇది ప్రధాన రోడ్డు. ఈ గ్రామాల్లో ప్రధాన రోడ్డు ఈ రోడ్డు కావాలని కావాలి. అది లేకుండా ఉంటే రోజు ప్రజలు నానా బాధలు పడే పరిస్థితిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడి, అధికారులతో కూడా ప్రత్యేకంగా మాట్లాడి, కాంట్రాక్టర్లతో కూడా ప్రత్యేకంగా మాట్లాడి ఈ యొక్క ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు కోసం ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించి కాంట్రాక్టర్ చేత ఈరోజు పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రెండు నెలల్లో పూర్తి చేసి అందిస్తాం. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఇంకా ఈ ప్రాంతం గురించే చెప్పాలంటే సజ్జాపురం రోడ్డు ఉంది. ఆ సజ్జాపురం రోడ్డును కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే మరో పది పదిహేను రోజుల్లో ఆ సజ్జాపురం రోడ్డును కూడా పనులు ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో రోడ్లు ఉన్నాయి. ఏదైతే కొత్త కాలువ కోడూరుపాడు, అది కూడా మరో ఐదారు రోజుల్లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఏదైతే నవలాకుల తోట రోడ్డు ఉంది, నారాయణ రెడ్డిపేట నవలాకుల తోట, ఆ రోడ్డు కూడా ఒక రెండు నెలల్లో ప్రారంభమవుతుంది. అన్నిటికీ మించి నెల్లూరు నగరంలో డీకేడబ్ల్యూ కళాశాల నుండి అటు డైకస్ రోడ్డు దాకా దాదాపు ఐదు కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. రోడ్డు ఎత్తు తగ్గులు, ఒక పక్క ఎత్తు, మరో పక్క తగ్గు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ నిర్వాహకం. దాన్ని సరిచేసేదానికి దానికోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. రేపు ఉదయం పది గంటలకి ఆ శంకుస్థాపన కార్యక్రమం చేసి మొదలుకూరు రోడ్డుని దాదాపుగా ఓ ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో రోజుకి వేలాది మంది ఆ దారిని వెళ్లే నెల్లూరు నగర ప్రధాన దారి డీకేడబ్ల్యూ కళాశాల ఆ యొక్క డైకస్ రోడ్డును కూడా రేపు ప్రారంభించి దాన్ని కూడా మూడు నెలల్లో పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా నిధులు అనేక చోట్ల కావాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్రామాల్లో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, అదేవిధంగా కాలువలు నిర్మాణం కావాల్సి ఉంది. వాటన్నింటినీ కూడా అతి త్వరలోనే నిధులు అంచెల వారీ కేటాయించి, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విధానాలతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉన్నా, ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసిన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా వేగవంతం చేస్తున్నారు. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి ఫ్యాక్టరీలు, విపరీతమైన పెట్టుబడులు ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నాయి. అన్నిటికీ మించి పోలవరం ఆంధ్ర రాష్ట్ర జీవనాడి పోలవరం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight. Aditya.